BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అన్న అంశం గురించి మనం మాట్లాడుకున్నాం. చిన్నతనంలో నేను చదివినప్పుడు కానీ లేదా పెద్దలు చెప్పిన మాటలు విన్నప్పుడు కానీ ఆ ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఏమిటా అని చెప్పి అర్థమయ్యేది కాదు. ప్రస్తుత యాంత్రిక యుగంలో మనం చూస్తున్నాం, పట్టణం లేదు, నగరం లేదు, పల్లె లేదు, ఎక్కడ చూసినా విపరీతంగా విస్తరిస్తున్నది ఏంటంటే హాస్పిటల్స్. శాస్త్ర సాంకేతిక పరంగా మనం ఎంత అభివృద్ధి చెందుతామో దానికంటే రెట్టింపు వేగంతో ఈ అనారోగ్యాలు, కొత్త కొత్త రోగాలు కూడా మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్లకే అంత చక్కని రోగాలు కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటికీ కారణం మనం తింటున్న ఆహారం, పీలుస్తున్న గాలి, ఇవన్నీ కూడా కలుషితమైనవే. మరి ఈ కలుషిత వాతావరణంలో ఈ కలుషిత ఆహారం తింటూ దాన్ని కలుషితం కాకుండా ఏం చేయాలి అంటే ఎంతో కొంత రోగనిరోధక శక్తి పెంచుకోవాలి. రోగనిరోధక శక్తి పెంచుకోవాలి అంటే వేల రూపాయలు ఖర్చు చేసి జిమ్ములకి వెళ్ళక్కర్లేదు, లేదా గురువుల దగ్గరికి వెళ్ళి యోగాభ్యాసాలు నేర్చుకోక్కర్లేదు. ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉండేది నడక. ఆ నడక ద్వారా మనం అనేక ప్రయోజనాలు పొందవచ్చు. కాబట్టి మనం నడుస్తూ 10 మందిని నడిపిస్తే మన ఆరోగ్యంతో పాటు సమాజ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎప్పుడైతే సమాజ ఆరోగ్యం బాగుందో ఆ సమాజంలో ఉంటున్న మనం కూడా ఆరోగ్యవంతంగా ఉంటాం. దానికోసమే వైజాగ్ రన్నర్స్ అని చెప్పి వాళ్ళు గత 4 సంవత్సరాలుగా చేస్తున్న కృషి అభినందనీయం. నేను మొదటిసారిగా గత సంవత్సరం వాళ్ళు నిర్వహించిన వైజాగ్ మారథాన్ థర్డ్ ఎడిషన్లో 10Kలో పాల్గొని తెలియని అనుభూతి, ఆనందం పొందడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళు చేస్తున్న కృషికి, వాళ్ళ ప్రతి కార్యక్రమాల్లో కూడా నేను కొద్దిగా పాల్గొనడం, వాళ్ళ నుంచి అనేక విషయాలు నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియలో నిన్న అంటే నవంబర్ 30 తారీఖున వాళ్ళు నిర్వహించిన వైజాగ్ మారథాన్లో నేను ధైర్యం చేసి, చాలామంది మీకు సాధ్యమా అన్నా సరే ఆత్మవిశ్వాసంతో హాఫ్ మారథాన్ 21.5 km నేను నడవడానికి ఒక అటెంప్ట్ చేయడం జరిగింది. నేను నా మిత్రుడు వర్మ గారు కలిసి ఆ ప్రయత్నం మొదలుపెట్టి 21.5K run మేము పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసిన దానికి గుర్తుగా వాళ్ళు ఇచ్చిన మెడల్ కూడా ఇదే. సో ఈ మెడల్ కోసం కాదు అక్కడ చేసింది, మనం చేయగలం, దీంతో వయసుతో సంబంధం లేదు, ఆత్మవిశ్వాసం ఉంటే, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి మనం చేసి 10 మందికి ప్రేరణ ఇవ్వాలి అని చెప్పి ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. కాబట్టి ఇక నుంచి అందరినీ కూడా కోరేది ఏంటంటే ప్రతిరోజు విధిగా నడవడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది అంటుంటారు, లేదంటే నేను చాలా పని చేస్తున్నాను కదా, అది సరిపోతుంది కదా అని. పనికి వేరు, నడక వేరు. ఎందుకంటే అక్కడ పని చేసేటప్పుడు పని మీదే మన యొక్క ఫోకసింగ్ ఉంటుంది. కానీ నడిచేటప్పుడు మనం నడుస్తూ ఆ శ్వాసను తీసుకుంటూ పరిసరాలను పరిశీలిస్తూ ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక అనుభూతులు కూడా దాంట్లో కలుస్తుంటాయి. కాబట్టి నడకను మించిన దివ్యౌషధం వేరే లేదు. కాబట్టి ప్రతి వాళ్ళకి అందుబాటులో ఉన్న సౌకర్యం, దానికోసం డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు. కనీసం 30 నిమిషాలన్నా నడిచే ప్రయత్నం చేయండి. అక్కడి నుంచి మీ యొక్క శక్తిని బట్టి, వీలుని బట్టి 45 నిమిషాల గంట చేస్తారా. ఆ చేసేటప్పుడు కేవలం మీ దృష్టి అంతా ఆ నడక మీదే పెట్టింది తప్ప పక్క వాళ్ళకి చూపించడం కోసం, పక్క వాళ్ళకి ప్రదర్శించడం కోసం ఆ నడకని మీరు చేయకండి. ఎందుకంటే నేను చూస్తుంటాను, విశాఖపట్నం వెళ్ళిన ప్రతిసారి కూడా రామకృష్ణ బీచ్లో నడిచేటప్పుడు కొంతమందిని ప్రత్యేకించి పరిశీలిస్తుంటాను. వాళ్ళు చేసేది వాళ్ళ కోసం కాదు, వాళ్ళ యొక్క డ్రెస్సులు కానీ వాడు చేసే పనులు కానీ చూస్తే 10 మంది యొక్క ఫోకస్ వాళ్ళ మీద పడడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళ ఫోకస్ వాళ్ళ యొక్క ఆరోగ్యం మీద చేయరు. Self help is the best help అంటుంటారు. కాబట్టి మనల్ని మనం ఉద్ధరించుకుని మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ పక్కవాడి ఆరోగ్య పరిరక్షణకు కూడా మనం సంసిద్ధులవుతే ఒక అద్భుతమైన ఆరోగ్యవంతమైన సమాజం తయారవుతుంది. ఆ విధంగా ఆరోగ్యవంతమైన ఒక వసుదైక కుటుంబం కోసం మనం అడుగులు వేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఈ వీడియోను పంచే ప్రయత్నం చేయండి.